రాజ్ kesireddy bail petition కొట్టేస్తూ Supreme Court ధర్మాసనం చేసిన వ్యాఖ్యలు లిక్కర్ కేసు ఎంత బలంగా ఉందో నిరూపిస్తుంది. ఏపీ హైకోర్టు గతంలోనే ఆయన రెగ్యులర్ Bail Petition ను తోసిపుచ్చింది. దాన్ని సవాల్ చేస్తూ ఆయన సర్వోన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. జస్టిస్ సూర్యకాంత్ నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం ఈ కేసు తీవ్రతను పరిగణలోకి తీసుకుని బెయిల్ మంజూరు చేసేందుకు నిరాకరించింది. నిందితుడి తరపు న్యాయవాదులు వాదనలు ప్రారంభించగానే పిటిషన్లో జోక్యం చేసుకోవడానికి ఎటువంటి ఆస్కారం లేదని ధర్మాసనం స్పష్టం చేస్తూ విచారణకు మొగ్గు చూపలేదు. రాష్ట్ర ఖజానాకు వేల కోట్ల రూపాయల గండి కొట్టిన మద్యం కుంభకోణంలో ప్రధాన సూత్రధారిగా రాజ్ కేసిరెడ్డిని Supreme Court అభివర్ణించింది. జస్టిస్ సూర్యకాంత్ నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం ఈ కేసు తీవ్రతను పరిగణలోకి తీసుకుని బెయిల్ ఇచ్చేందుకు ససేమేరా అని స్పష్టం కూడా చేసింది. పిటిషన్లో జోక్యం చేసుకోవడానికి ఎలాంటి ఆస్కారం లేదని తేల్చి చెప్పడం ద్వారా ఈ కేసులో సాక్ష్యాధారాలు ఎంత బలంగా ఉన్నాయో కోర్టు పరోక్షంగా వెల్లడించింది. ఆర్థిక నేరాలతో నిందితులకు ఊరటనివ్వడం సరైంది కాదని కోర్టు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు దర్యాప్తు సంస్థలకు కొత్త ఉత్సాహాన్నిచ్చాయి. మద్యం కుంభకోణంలో రాజ్ kesireddy కేవలం ఒక ముసుగు మాత్రమేనని, దీని వెనక అసలు కథానాయకుడు ఉన్నారన్నది బహిరంగ రహస్యం. పారదర్శకతను పక్కన పెట్టి డిజిటల్ చెల్లింపులను కాదని కేవలం నగదు రూపంలోనే మద్యం విక్రయాలు జరిపింది. వేల కోట్ల రూపాయలను దారి మళ్లించిన ఈ వ్యవస్థ వెనక పెద్దల హస్తం ఉందని మొదటి నుంచి ఆరోపణలు వస్తున్నాయి. ఇప్పుడు Supreme Court రాజ్ కేసిరెడ్డిని ప్రధాన సూత్రధారిగా పేర్కొనడంతో దర్యాప్తు సంస్థల చూపు సహజంగానే ఈ చక్రం తిప్పిన అసలు బాస్ వైపు మళ్లే అవకాశాలు కూడా మెండుగా ఉన్నాయి. మద్యం సరఫరా, డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ లో జరిగిన భారీ అవకతవకలపై విచారణ సంస్థలు ఇప్పటికే లోతైన సాక్ష్యాధారాలను సేకరించాయి. Supreme Court వ్యాఖ్యలు ఈ దర్యాప్తుకు మరింత చట్టబద్ధమైన బలాన్ని చేకూర్చాయి. ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయానికి గండి కొట్టడమే కాకుండా కల్తీ మద్యం ద్వారా ప్రజల ప్రాణాలతో ఆడుకున్న ఈ వ్యవస్థపై లోతైన విచారణ జరిగితే తదుపరి సంచలన పరిణామాలు నేరుగా వైసీపీ అధినాయకత్వాన్నే తాకే అవకాశం ఉంది. ఈ కేసులో raj kesireddy bail నిరాకరణ అనేది కేవలం ఆరంభం మాత్రమేనని, అసలు దోషులు బయటకొచ్చే రోజులు దగ్గరలోనే ఉన్నాయని న్యాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ముఖ్యంగా ఈ నిర్ణయం కుంభకోణంతో సంబంధం ఉన్న ఇతర నిందితులపై కూడా తీవ్ర ప్రభావం చూపబోతుంది. కింగ్ పిన్ కే బెయిల్ దక్కని పరిస్థితుల్లో మిగిలిన పాత్రధారులు కూడా కటకటాల వెనక్కి వెళ్లడం ఖాయంగా కనిపిస్తుంది. కోర్టు వ్యాఖ్యలు లోతైన దర్యాప్తుకు మార్గం సుగమం చేయడమే కాకుండా రాబోయే రోజుల్లో ఏపీ రాజకీయాల్లో పెనుమార్పులకు కారణమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి.